హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సో లోన్ తీసుకున్న వ్యక్తి కనుక చనిపోతే ఈఎంఐ ఎవరు కట్టాలనేది తప్పకుండా తెలుసుకోండి. అవి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే ఇల్లు లేదా ఇతర అవసరాల కోసం తప్పనిసరిగా లోన్ అది తీసుకోవడం నేటి కాలంలో సర్వసాధారణంగా అయిపోతుంది. అయితే లోన్స్ ఇచ్చే ముందు బ్యాంకులో అప్పు తీసుకునే వ్యక్తి ఆర్థిక చరిత్ర అనగా ఆదాయం, లోన్ తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని పూర్తి పరిశీలించిన తర్వాత లోన్ అయితే ఇస్తారు కాబట్టి, అయితే లోన్ తీసుకునే వ్యక్తి అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే కావచ్చు, చనిపోతే లోన్ డబ్బులు ఎవరు తిరిగి చెల్లించాలి, వడ్డీ భారం ఎవరిపైన పడుతుంది అనే ప్రశ్న చాలా మందిలో కలవర పెడుతుంది. అయితే ఈ విషయం పైన బ్యాంకు నియమాలు, రికవరీ పద్ధతులు ఏమిటనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోన్ తిరిగి చెల్లించే బాధ్యత ఎవరిదంటే లోన్ తీసుకున్న మరణించిన బ్యాంకు తీసుకునేటువంటి చర్యలు, రుణాన్ని తిరిగి చెల్లించిన బాధ్యత ఈ విధంగా ఉంటుంది. కో అప్లికెంట్ అంటే బ్యాంకులో ముందు కో అప్లికెంట్ను సంప్రదిస్తారనమాట. అంటే సాధారణంగా హోమ్ లోన్స్, విద్యా రుణాలు దరఖాస్తులో కో అప్లికెంట్ పేరు అనేది ఉంటుందన్నమాట. లోన్స్ తీసుకున్న వ్యక్తి కనుక మరణించిన కో అప్లికెంట్ లోన్ అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక గ్యారెంటెడ్ అనగా కో అప్లికెంట్లో కూడా లోన్ తిరిగి చెల్లించకపోతే బ్యాంకు గ్యారెంటెడ్ సంప్రదించి సంప్రదిస్తుంది. గ్యారెంటెడ్ కూడా రుణాన్ని చెల్లించడానికి చట్టబద్ధత బాధ్యత అయితే వహిస్తారనమాట. చట్టపరమైన వారసులు ముఖ్యంగా కో అప్లికెంట్ లేదా గ్యారెంటెడ్ లోను చెల్లించకు చెల్లించడానికి నిరాకరిస్తున్నట్లయితే బ్యాంకులో అంటే బ్యాంకు మరణించిన వ్యక్తిని యొక్క వారసులు ఎవరైనా ఉంటే వారు సంప్రదిస్తుంది. ఇందులో భార్య, పిల్లలు కావచ్చు, లేదా తల్లిదండ్రులు, వారి కుటుంబ సభ్యుల నుంచి కూడా లోన్ అది కట్టాలి అంటే రికవర్ అయితే చేస్తారనమాట. అంటే బ్యాంకులు వారికి రుణాన్ని తిరిగి చెల్లించమని నోటీసులు కూడా రిమైండర్ అయితే పంపుతుంది. బ్యాంకులు ఎప్పుడు ఆస్తిని స్వాధీనం చేసుకుంటుంది అంటే కో అప్లికెంట్, అదేవిధంగా గ్యారంటీ లేదా చట్టపరమైన వారసులు ఎవరో లోను తిరిగి చెల్లించడానికి ముందుకు రాకపోతే బ్యాంకులు వారి తదుపరి చర్యలు తీసుకుంటుందన్నమాట. చర్యగా మరణించిన వ్యక్తి ఆస్తి యొక్క స్వాధీనం చేసుకొని విక్రయిస్తుంది అనమాట. అదేవిధంగా హోమ్ లోన్స్ అంటే హోమ్ లోన్స్ విషయంలో కూడా ఇల్లు లేదా ప్లాటు తాకట్టు పెట్టి ఉంటుంది కాబట్టి బ్యాంకు నేరుగా ఆస్తిని స్వాధీనం చేసుకొని వేలంలో విక్రయించి లోన్ అనేది రికవరీ వసూలు చేసుకుంటుంది అనమాట. వెహికల్ లోన్స్ కూడా వాహన రుణం ఉంటే బ్యాంకు వాహనాన్ని లాక్కొని వేలం ద్వారా విక్రయిస్తుంది. అదేవిధంగా పర్సనల్ లోన్స్ ఉంటే సాధారణంగా పర్సనల్ లోన్స్ పూచీకత్తు ఉండదు కాబట్టి వారసులు కట్టడానికి ఒప్పుకోకపోతే బ్యాంకులు ఏం చేయలేవు. కానీ దానిని నిర్ధారక ఆస్తిగా ప్రకటించి వదిలేస్తుంది అనమాట. అయితే ఆస్తులు ఉంటే వాటిని అమ్మి వసూలు చేసుకునే ప్రయత్నం కూడా చేస్తుంది అనమాట పర్సనల్ లోన్స్ పై సంబంధించి. అదేవిధంగా ఇన్సూరెన్స్ అంటే ఏం జరుగుతుందంటే లోన్ తీసుకునేటప్పుడే లోన్స్ ఇన్సూరెన్స్ తీసుకుంటే లోన్ తీసుకునే వ్యక్తి చనిపోతే ఆ అప్పు మొత్తాన్ని ఇన్సూరెన్స్ కంపెనీ యొక్క బ్యాంకుకు కట్టేస్తుంది అనమాట. అప్పుడు కుటుంబాల పైన ఒక రూపాయి భారం పడదనమాట. ఇది చాలా సురక్షితమైన పద్ధతి అని కూడా అంటారనమాట. మొత్తం మీద అయితే సో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి.